దిగంబర దత్త దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర దిగంబర దత్త దిగంబర నరసింహ సరస్వతి దిగంబర. Kakinada Bhakthi ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నిన్నటి వరకు శ్రీ గురు చరిత్రలో అధ్యాయం 36 వరకు విన్నారు. ఈరోజు గురు చరిత్రలో అధ్యాయం 37 ప్రారంభం కాబోతున్నది. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతాయ శ్రీ గురుభ్యో నమః. సిద్ధయోగి ఇలా చెప్పారు. నామధారక, శ్రీగురుడు సద్బ్రాహ్మణునికి గృహస్థాశ్రమ ధర్మాలు ఇలా వివరించారు. మానవులు మూడు కాలాల్లోనూ ఆసనంపై కూర్చుని ప్రతిరోజు తప్పకుండా భగవంతుని పూజించాలి. అందుకు అవకాశం లేకుంటే ఉదయం షోడశోపచార పూజ, మధ్యాహ్నం పంచోపచార పూజ, సాయంత్రం నీరాజనం అయినా సమర్పించాలి. అందుకోసం ప్రతివారు తమ ఇంట మంచి గంధం, నెయ్యి, జింక చర్మం ఉంచుకోవాలి. మానవ జన్మ లభించకుండా భగవంతుని పూజించడానికి నరకం ప్రాప్తిస్తుంది. అటు తర్వాత కూడా మానవ జన్మ రావడం కష్టం. అన్నింటిలో గురు పూజ శ్రేష్టమైనది. అందువలన త్రిమూర్తులు సంతోషిస్తారు. కానీ కలియుగంలో మానవులు గురువు యందు ఆయన భగవంతుడైన భావం కలగడం కష్టం. అందువలన మందబుద్ధులను అనుగ్రహించడానికి భగవంతుడు సాలగ్రామం, బాణలింగం రూపాలు ధరించారు. కనుక వారిని పూజించడం వలన సర్వ పాపాలు నశిస్తాయి. అగ్ని, జలము, సూర్యుడు, గోవు, సద్బ్రాహ్మణుడు వీటిలో భగవంతుని భావించి పూజించవచ్చు. అన్నిటికంటే మానసిక పూజ శ్రేష్టం. మంద్యముల మండపంలో పూజ, అధములకు విగ్రహారాధన అవసరం. భక్తితో పూజించగలిగితే రాయి చెక్క కూడా దేవుడై అభిష్టాలు ప్రసాదించగలవు. పీట మీద కూర్చుని శ్రద్ధగా సంకల్పం, ప్రాణాయామం చేసి పూజ ద్రవ్యాలు సిద్ధంగా పెట్టుకుని వాటిని ప్రోక్షించాలి. తర్వాత ఎదుటి సింహాసనం మీద ఇష్టదేవత విగ్రహం ఉంచి దాని కుడివైపున శంఖం, ఎడం వైపున గంట ఉంచి దేవుని మీద ఉన్న నిర్మాల్యం తొలగించి దీపం వెలిగించాలి. మొదట గణపతిని పూజించి గురువుని స్మరించి తర్వాత పీఠాన్ని ద్వారపాలకులను పూజించాలి. ఆ తర్వాత ఇష్టదేవత మన హృదయంలో భావించి దానిని మన ఎదుట ఉన్న విగ్రహంలోకి ఆహ్వానించాలి. సాక్షాత్ భగవంతుడే మన ఎదుట ఉండి తమ పూజని అనుగ్రహిస్తున్నారని దృఢంగా గుర్తించుకోవాలి. ఆయన 16 ఉపచారాలు పూజించాలి. పూజకు తెల్లని పువ్వులు శ్రేష్టం. పసుపు, ఎరుపు రంగు పువ్వులు మధ్యమం, నల్లనివి ఇతర రంగు పూలు అధమం. ఉదయం అపవిత్రో పవిత్రోవా అన్న శ్లోకం చదువుకుని గురువుని, కులదైవాన్ని స్మరించడం మానసిక స్నానం అంటారు. అదేవిధంగా భగవంతుని పాదాన్ని పుష్పించాలి. పుష్పాంజలి సమర్పించి ప్రదక్షిణం, సాష్టాంగ నమస్కారం చేయాలి. తల్లిదండ్రులు, గురువులు, సద్మానులు కూడా అలాగే నమస్కరించాలి. తల్లిదండ్రులు, పూజ్యులు, పెద్దలను చూసినప్పుడు వారి వద్దకు వెళ్ళి వారి పాదాన్ని నమస్కరించాలి. గురువు యొక్క కుడి పాదాన్ని మన కుడి చేత్తోనూ, వారి యొక్క ఎడం పాదాన్ని ఎడం చేత్తోనూ సృజించి సాష్టాంగ నమస్కారం చేయాలి. తర్వాత వారి యొక్క మోకాల నుండి పాదం వరకు సృజించాలి. తల్లి, తండ్రి, గురువు, పోషకుడు, భయార్త, అన్నదాత, సవత్తల్లి, పురోహితుడు, పెద్దన్న, తల్లిదండ్రులు యొక్క సోదరులు, జ్ఞానవృద్ధులు వీరందరికీ గురువుతో సమానంగా నమస్కరించాలి. అజ్ఞానులు తనకంటే చిన్నవారు, స్నానం చేస్తున్నవారు, సమిధలు మొదలుకున్న పూజ ద్రవ్యాలు తెస్తున్నవారు, హోమం చేస్తున్నవారు, ధనగర్వులు, కోపించిన వారు, మూర్ఖులు, శవం వీటికి నమస్కరించకూడదు. ఒక చేత్తో ఎవరికి ఎప్పుడూ నమస్కరించకూడదు.
గృహస్థుల ఇండ్లలో కత్తి, తిరగలి, రోకలి, నిప్పు, నీరు, చీపురు వాడడం వలన జరిగే పాపాన్ని పోగొట్టడానికి పండుకున్న పదార్థాన్ని మొదట దేవతలకు, పితరులకు, సర్వజీవులకు, ఋషులకు, అతిథులకు అర్పించి మిగిలినది మహాప్రసాదం అన్న భావంతో భుజించాలి. దీన్నే వైశ్వదేవం అంటారు. అతిథులు కులగోత్రాలు పట్టించుకోకుండా భగవత్ స్వరూపులుగా తలచి భోజనం పెట్టాలి. కారణం వారు సాక్షాత్ సద్గురు రూపాలే. అతిథిగా కాళ్ళు కడిగితే పితృదేవతలు, భోజనం పెడితే త్రిమూర్తులు సంతోషిస్తారు. అతిథికి భిక్ష కోసం వచ్చిన బ్రహ్మచారికి వైశ్వదేవం నైవేద్యం అవ్వకుండా తప్పకుండా భిక్ష ఇవ్వాలి. భోజనం వడ్డించే చోట నీటితో అలిగి ముగ్గు పెట్టి దేవతలను ఆహ్వానించాలి. ఆకు వేసి వడ్డించాలి. పతిథుల పంక్తిన భోజనం చెయ్యకూడదు. మొదట కుడి పక్కన నేల మీద చిత్రగుప్తుని బలిగా కొంచెం అన్నముంచిన తర్వాత భోజనం చేయాలి. తన ద్వారా భోజనం చేస్తున్న చైతన్యం తాను తినే అన్నం కూడా భగవంతుని రూపాల భావంతో భోజనం చేయాలి. కుక్కను, రజస్వలను ఎట్టి ధర్మం పాటించని వాటికి చూస్తూ భోజనం చేయకూడదు. భోజనం అయ్యాక అంగస్త్య మహర్షి కుంభకర్ణిని, బడబాగ్ని స్మరిస్తే జీర్ణశక్తి వృద్ధి అవుతుంది. సాయంకాలం పురాణాలు, సద్గ్రంథాలు పెద్దల వలన వినాలి. సూర్యాస్తమైనప్పుడు సంధ్యావందనం, హోమం చేసి గురువును నమస్కరించాలి. రాత్రి తేలిగ్గా భోజనం చేసి కొద్దిసేపు సద్గ్రంథాలు చదువుకొని తర్వాత తాము ఆ రోజంతా చేసిన సత్కర్మలన్నింటినీ భగవంతుడి ప్రీతి కోసం అని సమర్పించి నమస్కరించాలి. ఉత్తరానికి తలపెట్టుకొని నిద్రించకూడదు. ఇక నుండి నీవు అటువంటి ధర్మాన్ని ఆచరించు. ఇతర ఇండ్లకు అపధర్మంగా తప్ప ఎన్నడూ భోజనం చేయకుండా నీ ఆచారం పాటించుకో. అందువలన ఇహంలోనూ పరంలోనూ ఉత్తమ శ్రేయస్సు కలుగుతాయి అని శ్రీగురుడు ఆ సద్బ్రాహ్మణుతో చెప్పారు. ఆ బ్రాహ్మణ దంపతులు ఆయన నమస్కరించి తమ ఇంటికి వెళ్ళిపోయారు. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాదవల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వతాయ నమః. ఇప్పటి వరకు అధ్యాయం 37 మీ కాకినాడ భక్తి ఛానల్లో విన్నారు. మరి సరికొత్త అధ్యాయంతో సరికొత్త వీడియోలో మీ కాకినాడ భక్తి ఛానల్లో మళ్ళా తప్పకుండా కలుసుకుందాం. అప్పటి వరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరు దత్తాత్రేయ స్వామి యొక్క పారాయణాన్ని విని వారి యొక్క కృపకు పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. శ్రీ దత్తాత్రేయ నమో నమః. జయ దత్త, శ్రీదత్త, జయ గురుదత్త.